లైఫ్ టైం ఇది.
ఆ!
మాది మంతిని. నా పేరు
పేరు,
మా పేరు మహేష్,
మహేష్ అండి.
మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు శ్రీవాణి. ఇతను మా బాబు, ఇతనికి పద్దెనిమిది నెలలు. ఇతని పేరు ఉత్కర్ష్ రాజ్.
ఎలా ఉంది ట్రిప్ ఇక్కడ ప్రయాగ్?
చాలా చాలా బాగుందండి.
చాలా బాగుంది, అంత ఇబ్బంది ఏం లేదు.
మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, నైట్ వచ్చినాం కదా అని చెప్పేసి భయపడ్డాం చాలా, కొంచెం లేట్ అయింది కదా అని, అన్ప్లా అన్ప్లాన్డ్ ట్రిప్ కదా అనుకున్నాము. కానీ అసలు చాలా అంటే చాలా సాటిస్ఫై అయ్యాము. ఈ దర్శనము, బాబుని తీసుకొని ఇక్కడికి రావడము, ఇదంతా చాలా బాగుంది. అసలు ఈ క్రౌడ్, ఈ రష్, ఇదంతా ఇంతవరకు ఎప్పుడు చూడనట్టు అనిపించింది.
ఆ, ఇది శుక్రుడు శుక్రుడు అంట కదా, చాలా దగ్గర ఉంది అది.
ఒక స్టార్ వచ్చింది కదా, అదైతే అసలు వండర్ లాగా అనిపిస్తుంది చూస్తుంటే.
ఆ, చాలా దగ్గర కనబడుతుంది. బాబుని తీసుకొచ్చినా మాకైతే ఏమి ఇబ్బంది అనిపించలేదు.
ఇబ్బంది ఏం అనిపించలేదు.
మీకు అకామిడేషన్ ఇష్యూ ఏమైనా అయిందా?
అకామిడేషన్ ఇష్యూ కూడా లేదండి. ఇక్కడ చాలా సత్రాలు అండ్ ఆశ్రమాలు చాలా ఉన్నాయి కదా, టాయిలెట్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఘాట్స్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ బాగున్నాయి.
ఉంది ఏమైనా తిన్నారా? ఇప్పుడు ఇప్పుడే వచ్చి
ఫుడ్ మనకు మన హైదరాబాద్లో దొరికినట్టు ఇవన్నీ దొరుకుతున్నాయి, ప్రాబ్లం లేదు.
అంటే మన వాళ్ళు జనరల్ రావడానికి భయపడతారు కదండి. రోజుకు ఒక వన్ క్రోర్ అలా వస్తున్నారు అన్నారు కదా.
ఇది నూట నలభై నాలుగు లేదు, ఇది
మీరు ఇంకా పాపనే పాపనే కదా, బాబుని వేసుకొని వచ్చారు కదా.
బాబుని <laughs>
వన్స్ ఇన్ లైఫ్ టైం ఇది. మళ్ళీ జీవితంలో మళ్ళీ రాదు ఇది, వస్తుందో రాదో మనకు తెలియదు. ఇంకా వన్ ఫార్టీ ఫోర్
అంటే మనకి మనకైతే రాదు కదా మన జనరేషన్కి.
మేబీ మళ్ళా ఆ, వీళ్ళ
అట్లాంటి అవకాశం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడితే తప్పేమి ఉండదు కదా, రావాలి చూడాలి.
అవును కదా.
ఇది ఇట్లాంటి మళ్ళీ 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 అనుభూతి రాదు కూడా. ఇంకా
తెలుగు వాళ్ళకి వచ్చే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇవ్వాలని?
మెసేజ్ సజెషన్
రావచ్చు. మంచిగా ట్రైన్స్, వచ్చే ట్రైన్స్ ఉన్నాయి, అంత ఫెసిలిటీస్ మంచిగా చేసిండ్రు,
అంటే ఇంత పబ్లిక్ ఉన్నా కూడా ఇంత పబ్లిక్ ఉన్నా కూడా ఫెసిలిటీస్ బాగున్నాయి కాబట్టి అంత పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
బాగున్నాయి, భయపడాల్సిన పని ఏం లేదు.
చూడొచ్చు ఈరోజు.
మేము ఈరోజు వచ్చినాం.
అవును, నో ట్రాన్స్పోర్ట్ ఇష్యూస్, చాలా అవైలబుల్
మరి ట్రాన్స్పోర్ట్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ వరకు మనకు అన్ని
ఉన్నాయి. టోటోస్ ఉన్నాయి, చాలా టోటోస్ ఉన్నాయి, బైక్స్ కూడా ఉన్నాయి. బైక్స్ మీద కూడా డ్రాప్ చేస్తున్నారు ర్యాపిడో లాగా.
సేమ్ ర్యాపిడో లాగా కొంచెం ఛార్జెస్ ఎక్కువ ఉన్నాయి ఇక కంపేర్ ఇప్పుడు ఇక అది
అదే పర్లేదు. బట్ అన్ని మీరు అన్నట్టు వన్స్ ఇన్ లైఫ్ టైం లాంటి ఈవెంట్ కాబట్టి కొంచెం కష్టపడాల్సి వస్తుంది.
పడాలి ఇక మరి. ఇప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఇట్లాంటి మళ్ళీ ఇట్లాంటి ఇట్లాంటి అనుభూతి మళ్ళీ రాదు కదా.
kashi కి వస్తున్నారు కదా, సేమ్ దా అట్లాగే ప్రయాగరాజ్కి వచ్చి వెళ్ళడం కదా, అంతే కదా.
ప్రయాగరాజ్ కూడా మనోళ్ళు చాలా మంది వస్తారు, ఇక్కడ ఎక్కువ పబ్లిక్ మనోళ్ళే ఉంటారు.
ఇప్పుడు
కానీ ఇప్పుడు ఏంటంటే భయం భయపడుతున్నట్టున్నారు, కానీ రావచ్చు.
భయంతో రావట్లేదు అంతేగాని చాలా బాగుంది. భయానికి భయపడాల్సిన
మన సమ్మక్క సారక్క ఎట్లుందో సేమ్ అంతే. ఇంకా
కంపేర్ చేసుకుంటే ఇంత ఇంత క్రౌడ్ ఉండకపోవచ్చు అక్కడ, అంతే.
అంటే ఎవరికైనా ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి, డబ్బుల్ని బట్టి మన దాన్ని బట్టి కొంచెం కొంచెం ఉంటుంది కావచ్చు.
మేమైతే ఈ బాబుతో వచ్చి కూడా ఎంజాయ్ చేసామండి.
పద్దెనిమిది నెలల బాబు మీరు చూడొచ్చు,
ఎయిటీన్ మంత్స్ ఓన్లీ ఈ బాబుతో వచ్చి ఎంజాయ్ చేసాం బాగా. వీడు కూడా అసలు ఎక్కడ ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, తెరవలేదు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇబ్బంది పెట్టలేవు,
సో అంటే ఒక మదర్గా ఆడవాళ్ళకి మీరేమి మెసేజ్ ఇస్తారు సో that పిల్లలు ఇట్లే ఉంటే క్యారీ చేయాలంటే భయపడే వాళ్ళకు?
ఎందుకు అంటే ఇంటి దగ్గర ఇప్పుడు ఇంటి దగ్గర కూడా ఇష్యూ చేస్తారు కదా అండి పిల్లలు, కొంచెం ఇబ్బంది అవుద్ది కావచ్చు. ఫుడ్ ఒక పిల్లలకి ఇంటికాడ ఇంటికాడ ప్రిపేర్ చేసుకున్నాను. మాకైతే అంత బయట బయటనే, వీనికి ఒకటికి మాత్రం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని వచ్చాను. మంచిగా హ్యాపీగా తినిపిస్తున్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండు.
సో
చూడాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా రావచ్చు, compulsory.
రావచ్చు.
Thank you bro.
Thank you thank you.
thank you thank you.